బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తిరుపతిలోని ఎస్వి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్ మాధవి అన్యమత బోధన రాశారన్న ఆరోపణలపై వివాదం కొనసాగుతోంది. అయితే ఘటన వివరాలు. ఇంగ్లీష్ లెక్చరర్ మాధవి తరగతి గదిలో బోధనా సమయంలోని అన్యమతానికి సంబంధించిన పదాలు తెలుగులో రాశారని బోధించారని విద్యార్థులు ఆరోపించారు. బోధన జరుగుతున్న సమయంలో విద్యార్థులు కొందరు దీనిని వీడియో తీశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది విద్యార్థులు వారి తల్లిదండ్రులలో ఆందోళన కలిగించింది. ఈ విషయంపై ఆగ్రహించిన హిందూ సంఘాలు, విద్యార్థి సంఘాలు కళాశాల ముందు ధర్నా చేపట్టాయి. లెక్చరర్ మాధవిని ఉద్యోగం నుండి తొలగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా తిరుపతిలోని వివిధ విద్యా సంస్థలలో, ముఖ్యంగా ఎస్వి యూనివర్సిటీలోని మతపరమైన ప్రచార ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై విచారణ కమిటీలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. విచారణ నివేదిక ఆధారంగా సదరు లెక్చరర్పై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తారు. మాకు దయచేసి ఇలాంటి అన్యమత ప్రచారం తిరుపతి లాంటి నగర పవిత్ర పుణ్యక్షేత్రంలో, అది టీటీడీ ఏడి బిల్డింగ్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో అన్యమత ప్రచారం జరగడం చాలా బాధాకరం. ఈమె కుప్పం నుంచి ఇక్కడికి డిప్యుటేషన్ మీద వచ్చింది, మాధవి లెక్చరర్. ఈమె ఈ రోజున పిల్లలకి, మైనర్ పిల్లలకి క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పకుండా వారికి అన్యమత ప్రచారం చెప్తూ అమ్మ, అన్న, అక్క, తమ్ముడు, యేసు ప్రభు యెహోవా అంటూ ఏకంగా బోర్డు పైన ఆమె రాసి ప్రచారం చేయడం చాలా బాధాకరం. ఇలాంటి వారిని ఏమాత్రం ఉపేక్షించకుండా తక్షణమే సస్పెండ్ కాదు, డిస్మిస్ చేయాలి. వీళ్ళు ఉద్యోగం చేసేదేమో హిందువుగా ఉద్యోగం తీసుకొని వీళ్ళు క్లాసుల్లోకి వచ్చే విధంగా మత ప్రచారాలు చేయడం చాలా దౌర్భాగ్యకరం. అయ్యా, ఇది ఇప్పుడు కాదు, గతంలో ఎన్నో ఏళ్లుగా జరుగుతోంది. ప్రభుత్వం కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, అన్ని మతస్థులు ఎవరైనా ఉంటే తొలగిస్తాము అని. ఒక టీటీడీలోనే కాదు, ఎక్కడైనా సరే హిందువులతో హిందువు అని చెప్పి ఉద్యోగం సంపాదించి వాళ్ళు అన్య మతం చేస్తూ ప్రచారం చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళందరినీ కూడా డిస్మిస్ చేయాలి. గతంలో శ్రీశైలంలో కూడా ఇదే విధంగా ఒక స్టేట్మెంట్, ఒక కోర్టు తీర్పు ఇచ్చింది, మన తమిళనాడులో ఇచ్చింది, మన కర్ణాటకలో ఇచ్చింది, కానీ ఆంధ్రాలో ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? దయచేసి వేడుకుంటున్న ప్రభుత్వాన్ని, అయ్యా ఇలాంటి మత ప్రచారం చేసే నికృష్టులు ఎవరైతే ఉన్నారో ఏమాత్రం ఉపేక్షించకుండా తక్షణమే సస్పెండ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.